నమస్తే, welcome to hmtv digital. Britain రాజు కుటుంబానికి సంబంధించి అంతఃపుర విషయాలు ఆసక్తికరంగా ఉంటాయి. గత ఏడాది ఇంగ్లాండ్ రాజకుమారుడు విలియం అతడి సోదరుడు ప్రిన్స్ హ్యారీతో విభేదాలు తలెత్తాయని వార్తలు సంచలనంగా మారాయి. నటి మేఘన్ మార్కెల్తో హ్యారీ వివాహం సమయంలోనూ ఇవి బయటపడ్డాయి. వారి తల్లి ప్రిన్సెస్ డయానా ఆభరణాలను మెర్కెల్ ధరించకుండా విలీనం అడ్డుకున్నారని రచయిత రాబ్ జాన్సన్ రాసిన Catherine the Princess of Wales పుస్తకంలో పేర్కొన్నారు. డయానా నిశ్చితార్థ ఉంగరాన్ని ప్రిన్స్ విలియం గతంలో కేట్ మిడిల్టన్స్కు ఇచ్చి ప్రపోజ్ చేశాడు. అయితే తన సోదరుడు హ్యారీ వివాహం చేసుకునే సమయంలో డయానాకు సంబంధించిన ఆభరణాలు మెర్కెల్కు ఇవ్వడానికి నిరాకరించినట్లు రచయిత తెలిపారు. ఆయన తన పుస్తకంలో ప్రిన్స్ హ్యారీకి వివాహం కాకముందు రాజకుటుంబం గురించిన విషయాలు వెల్లడించారు. అందులో హ్యారీ ప్రేమను రాజకుటుంబం వ్యతిరేకించినట్లుగా వివరించారు. ఫలితంగా ఇరువురు సోదరుల మధ్య విభేదాలు వచ్చాయన్నారు. మార్కెల్కు రాజకుటుంబం పద్ధతులు, జీవన విధానం, సాంప్రదాయాలు తెలుసుకోవడానికి కొంత సమయం ఇచ్చి ఆ తర్వాత వివాహం జరిపిస్తామని విలియం చెప్పిన మాటలు హ్యారీకి నచ్చలేదు. అయితే వాటిని బేఖరతు చేసి మ్యార్కెల్ను వివాహం చేసుకున్నాడు. దీంతో సోదరుల మధ్య బంధం మరింత దెబ్బతిన్నట్లుగా రచయిత తెలిపారు. కాగా మ్యార్కెల్ రాజకుటుంబంలో కలుపుకోవడానికి అతడు నిరాకరించినట్లు పేర్కొన్నారు. వేల్స్ యువరాణి డయానా ధరించిన ఆభరణాలను తన భార్య కేట్ మాత్రమే ఉపయోగించాలని విలియం బలంగా భావించాడు. బ్రిటన్ రాజు కుటుంబం సభ్యుడిగా తాను ఎదుర్కొన్న అనుభవాలు సమాహారంతో హ్యారీ స్పేర్ పేరిట గత ఏడాది స్వీయ చరిత్రను రాశాడు. ఇందులో ఆయన వెల్లడించిన విషయాలు అప్పట్లో సంచలనాన్ని సృష్టించాయి. తన కుటుంబ సభ్యులు తననెప్పుడూ స్పేర్గానే చూసేవారని అందులో రాసుకొచ్చారు. తనకు తన సోదరుడి మధ్య గొడవ జరిగిందని తెలిపారు. నటి మేఘన్ మార్కెల్తో పెళ్లి విషయంలో కుటుంబంతో అభిప్రాయ భేదాలు తలెత్తాయని, అలాగే వివాహం అనంతరం ఆమెను వారు తీవ్ర వేదన గురిచేశారన్నారు.